CHANDRAGIRIలో భారీగా ఓటరు ఎపిక్ కార్డ్స్ గల్లంతు. చంద్రగిరి నియోజకవర్గంలో భారీగా ఓటరు ఎపిక్స్ కార్డ్స్, ఓటర్ల ఫోటో గుర్తింపు కార్డు గల్లంతయ్యాయని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి ఆరోపించారు. ఆదివారం ఆమె కలెక్టరేట్లో కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ను కలిశారు. ఈ సందర్భంగా పోలింగ్ కు పద్నాలుగు రోజులే ఉన్నాయని, చంద్రగిరిలో ఎపిక్ కార్డ్స్ చాలా వరకు ఓటర్లకు చేరలేదని కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చారు.
అత్యధిక సమస్యలు, అత్యధిక ఇష్యూస్, పోలింగ్ బూత్స్, ఓటర్లు, దొంగ ఓట్లు, కంప్లైంట్స్ అన్నీ కూడా చంద్రగిరికి. సో ఇప్పుడు కొత్తగా రెండు విషయాలు కలెక్టర్ గారితో చర్చించడం జరిగింది. ఒకటి, మొన్న జరిగిన ఇన్సిడెంట్, ఇద్దరు తప్పు చేస్తే ఒకరిపైన కేసు పెట్టారు. ఇది అధికారులు ఇలాగే ఉంటే రేపు ఎలక్షన్ కూడా ఇబ్బంది అవుతుంది. సో దీన్ని కలెక్టర్ గారి దృష్టికి, అబ్జర్వర్స్ దృష్టికి, సీఈఓ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళాం. సో ఒక కెమెరా ఉంటే ముందర అన్నీ రికార్డ్ అవుతాయి. వాళ్ళకి వంద మీటర్లు ఉంటాయి, మనకు వంద మీటర్లు ఉంటాయి. కేసు ఇద్దరు పైన పెట్టారు. సో దాన్ని ఒకసారి దృష్టికి తీసుకెళ్ళాం, చూడమన్నాం. అతి ముఖ్యమైనది ఏంటంటే epic cards. Epic cards miss అయినాయి, ఎపిక్ కార్డ్స్ లేవు. సో చేరలేదు అనమాట చాలామందికి, ఓటర్స్కి ఎపిక్ కార్డ్స్ చేరలేదు. సో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎపిక్ కార్డ్స్ ఎటు వెళ్ళాయి, కొన్ని చేరాయి, చాలా చేరలేదు. సో అది బిఎల్ఓ గారి దగ్గర, బిఎల్ఓస్ దగ్గర ఉందా, ఎంఆర్ఓ గారి దగ్గర ఉందా, మా చెవిభాస్కర్ ఇంట్లో ఉన్నాయా అనేది మనం డీటెయిల్స్ అడిగాం. Each and every card dispatch details అడిగాం. సో దాన్ని ప్రొవైడ్ చేస్తామన్నారు. చాలా ఎపిక్ కార్డ్స్ మిస్సింగ్ అండి. సో దొంగ ఓట్లు దొంగ ఓట్లు అంటూనే ఉన్నాం, మనం పోరాటం చేస్తూనే ఉన్నాం. మళ్ళా సరికొత్త దారులు వెతుకుతూ ఉంటారు. పోస్టల్ వాళ్ళు తీసుకెళ్ళి బిఎల్ఓస్కి అప్పగించారు, ఇళ్ళు దొరకలేదు అన్నట్టుగా. సో అవి మళ్ళీ వెనక్కి రావాలి. ఆరు వందల నలభై నాలుగే వెనక్కి వచ్చినాయి అంటున్నారు, కాదు, కొన్ని వేలు రావాలి. సో మనం డీటెయిల్స్ ఇచ్చాం, డీటెయిల్స్ అడిగాం, దాని రుజువులు అడిగాం. సో దీని మీద వర్క్ చేయాలి. ఒక రెండు రోజుల్లో రిపోర్ట్ ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ సీఈఓ గారి దృష్టికి కూడా వెళ్ళింది. సో ముఖ్యమైనదంటే ఓటర్స్, ఇంకా పది రోజులు ఉంది, ప్రశాంతమైన వాతావరణం ఎన్నికలు జరపాలి. అండ్ ఎక్కువ మంది ప్రొటెక్షన్ కావాలని కూడా అడిగినాం బూతుల దగ్గర. అన్నిటికీ మంచిగా స్పందించారు, చేస్తామని. సో మంచి ఎలక్షన్కి ఎదురు చూడాల్సిన సమయం ఇది. అండ్ నా పోరాటం నేను చేస్తూనే ఉంటాను. ఎపిక్ కార్డ్స్ మిస్సింగ్ ఇప్పుడు, ఎపిక్ కార్డ్స్ లేవు, అవి ఎటో వెళ్ళిపోయినాయి, దాన్ని పట్టుకు రావాలి. Thank you.